Firing firing firing! అయ్య బాబాయ్, బుల్లెట్లు!
కంగారు పడకండి సార్, డ్రైవర్ కొత్త హారన్ మార్చి టెస్ట్ చేశాడు.
ఏ కారణ కుక్కారు నిన్నాను, పిల్లారు నిన్నాను, నక్కారు నిన్నాను, ఈ తుపాకారులు అయితే అర్జెంట్ కారులు మార్చమను. అసలు ఈ ఎగిరిపురం టెన్షన్ ఊరు. అవునా?
ఐశ్వర్య, నువ్వేం భయపడకు, నేను వస్తున్నాను. ఐశ్వర్య,
తీసుకో నీ బ్యాగ్.
అబ్బో, ఇదేంటి నెత్తి మీద?
నువ్వైతే దిగడానికి అన్ని మెట్లుంటే కిటికీలోంచి దూకేసినా నేను ఇరిగిన నాకే కదా టెన్షన్.
సార్, ఐశ్వర్యరాయ్ని ప్రకాష్ రాజు, సుధాకర్ రేప్ చేస్తున్నారు సార్. అప్పుడు ఐశ్వర్యరాయ్,
ప్లీజ్ నన్ను కాపాడండి, నేనేం చేయదు.
అయ్య బాబు,
ఆహా, నేను అసలే మోనార్కని, నన్ను ఎవరో మోసం చేయలేరు. నువ్వు చెప్పినట్టు నేను వింటానా? నిన్నేదో ఒకటి చేసేస్తాను.
ఏం చేస్తారు?
అదే అర్థం కాక ఇక్కడ దాకా వచ్చి ఆగిపోయాను. చెప్పు, ఏం చేయాలి?
అబ్బో,
అంటే అన్నా గువ్వల చెన్న విధు, తొందరగా రేప్ చేయన్నా, లేదంటే ఎల్లుండో ఆవులెల్లుండో నేనే చేసేస్తాను.
చిచి చీ,
అసలే ఆపుకోలేకుండా ఉన్నాను.
అక్కడ ఐశ్వర్య అరుపులు, పైన ఎగిరే ఫ్లైట్ లో నేనున్నాను.
అయ్య బాబాయ్,
ఇదంతా చూసి ఐశ్వర్యాన్ని కాపాడదామని కిందికి దూకాను.
ఓహో, అమ్మా,
బస్సుకు బ్రేకులు పడ్డాయి, కింద నేను పడ్డాను, నా నెత్తి మీద బ్యాగ్ పడింది, చంకలో మీరు పడ్డారు.
ఏంట్రా ప్రిన్సిపల్ గారిని సంగనెక్కించుకున్నావు?
టెన్షన్తో ఆయనే నా చంకెక్కారు.
అవును, నాన్న చూడకుండా నువ్వెప్పుడు బస్ దిగిపోను?
మీకు ఎటు కనబడదు కదా అని ఊరి బోర్డర్లోనే దిగిపోయాను. మొత్తం అబ్జర్వ్ చేసి వస్తున్నాను. ఇక్కడ 16th సెంచరీకి సంబంధించినటువంటి శిల్పాలు ఉన్నాయి, 18th సెంచరీకి సంబంధించిన శిల్పాలు ఉన్నాయి.
ఓహో,
రెండింటికి చాలా సిమిలారిటీస్ ఉన్నాయి సార్.
ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ బొమ్మల కాలేజీ కుర్రాళ్ళు బొమ్మల కోసం వచ్చారు. మనకి బాగానే కిడుతుంది.
ఈసారైనా పడవే తల్లి.
గురుగారు, మీ పర్సనాలిటీయే పర్సనాలిటీ అండి.
అవును,
మీ ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క కంట్రీలో చేసినట్టు ఉంటుందండి.
ఓహో,
మీరు మలేరియా మీద టైఫాయిడ్ వచ్చి చిక్కిపోయిన షారుఖ్ ఖాన్ లా ఉంటారండి.
చేపలు పడక నాన్న సత్తుంటే నీ జోకులేటర్ బాబు.
మీరు బ్రాహ్మణులు కదా.
అవునైతే ఏంటి?
క్యాస్ట్ ఫీలింగ్తో పడట్లేదు.
నువ్వు నోర్మే, నా కష్టం దానికలే తెలుసు.
దాని క్యాస్ట్ మీకు తెలుసు కదా.
అలాగంటావా? ఈడెవడు? ఈడేటి బలానేది గిలా లేదో వచ్చి కూకున్నాడు, దేంతో పడతాడా?
జావ్ మచిలీ, జావ్ మచిలీ, జావ్, జావ్ మచిలీ, జావ్ జావ్ జావ్.
ఆడికాడి చేపలు ఎగిరెళ్తున్నాయి ఏంటి? ఇదిగో మస్తాన్ గైడు, నీ కాడికాడి చేపలు ఎగురుకుంటూ వచ్చేస్తున్నాయి.
ఇవి మూసీ నది చేపలు.
ఓహో, అలాగా?
వీటి మెదడు తోకలో ఉంటుంది. రా అంటే పోతాయి, పో అంటే వస్తాయి. అందుకే నీటిలోకి జావ్ అన్నాం. అవి ఒడ్డుకి ఆవయి మా సంచిలో పడ్డాయి.
అయితే నాను అంటాను.
అనండి.
ఆవో ఆవో,
ఆవు అనకండి పోతాయి, జావు అనండి వస్తాయి.
ఓహో, జావో జావ్. చిచి, ఇదేంటిది చేప కాళ్ళు ఉన్నాయి?
చేప కాదు, ప్రపంచంలో మనిషిగా పుట్టినవాడు ఎవడైనా దీనిని కప్ప అంటాడు.
అయితే మరి నాన్నెవరిని?
మీరెవరో మీకే తెలవనప్పుడు నాకు ఎలా తెలుస్తుంది తొండాభయ్య?
ఇవిగో చూడండి, ఇవే బద్దెలు. ఈ ఊళ్ళో ఏదైనా దొంగతనం జరిగినప్పుడు ఎవరు చేశారో తెలుసుకోవడానికి బద్దెలు వేస్తారు. అక్షంతలు వాటి మీద వేస్తారు.
ఓహో.
ఎవరి పేరు చెప్పినప్పుడు అవి కలిసిపోతాయో వాళ్ళు దొంగలు.
మరి కొమ్మ కొమ్మ కళ్ళు తేటవుతుంది.
కోతి చస్తుంది. అప్ప గురించి మాట్లాడితే పప్ప గురించి మాట్లాడతాం.
ఇంతకీ ఎవరి పేర్లు చదువుతారు?
ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళందరి పేర్లు చదువుతా.
అయ్య బాబాయ్, మా నాన్న ఉన్నానే ఊర్లోనే
ఉన్నావు కానీ నీది ఈ ఊరు కాదు కదా, నువ్వు ఊరుకో.
అది సరే, వాటి మీద అక్షంతలు ఎవరేస్తారు?
ఉందిగా ఈ ఊరికి పెద్ద పేరంటాలు అన్నీ ఆవిడే చూసుకుంటుంది.
అమ్మా, నీ శక్తిని చూపెట్టు, దొంగెవరో బయట పెట్టు. మరిడమ్మ నాగరాన్ని విజయం నేను తీశానా? విజయం నేను తీశానా? విజయం నేను తీశానా? మా బాబాయ్ రామశంకరం గారు తీశారా? రామశంకరం గారు తీశారా? రామశంకరం గారు తీశారా? మరిది వెంకట్రమణ తీశాడా? వెంకట్రమణ తీశాడా? వెంకట్రమణ తీశాడా? మరదలు చిన్నతల్లి తీసిందా? చిన్నతల్లి తీసిందా? మస్తాన్ సాహెబ్ తీశాడా? మస్తాన్ సాహెబ్ తీశాడా?
నేను తెలియదు.
చిదంబరం గారు తీశారా?
అయ్య బాబాయ్,
చిదంబరం గారు తీశారా?
నువ్వు దిగు చెప్తాను.
నాది ఊరు కాదు.
దిగండి సార్.
నువ్వు దిగు చెప్తాను.
తీయలేదు.
నువ్వు కళ్ళు చిదంబరం, వాడు పళ్ళు చిదంబరం అని వాళ్ళ పక్కింటి పంతులు గారు.
అయితే నాన్న కాదా?
నాగరం నువ్వు తీసావా?
నాగరం నాన్న తీయనేదా?
నువ్వు కళ్ళు చిదంబరం కాదురా, టెన్షన్ చిదంబరం.
గురువులు తీశాడా? గురువులు తీశాడా? గురువులు తీశాడా? గురువులు తీశాడా? గురువులు తీశాడా?
లేదు లేదు, నేను తీయలేదు.
అన్యాయం, బేకరార్, నేను ఒప్పుకోను.
నాకేమీ తెలీదు.
ఏంటమ్మా ఏమిటిది? అమ్మోరు కూడా వెనకాలంది కదా అని ఇలా దారుణం చేస్తారా మీరు? వాడు ఎలాంటి వాడు? ఐసులు అమ్ముకుని చల్లగా బ్రతికే చక్కటి వాడు. వాడు పెళ్ళాం నాగరం ఎందుకు తీస్తాడు? నట్టులు తీసేసి రివిటీలు తీసేసి రైలు బద్దెలు కలిపితే బండి పడిపోతుంది. ఈ కుర్రాలు పెట్టి బద్దెల్ని కలిపేసి కాపరాలు కూల్చేస్తావా నువ్వు? ఈ గల్తీ గల్తీ పూజలు నేను నమ్మను.
సత్యం లేకుండా అమ్మ పలకదు.
ఏ
ఆ నాగరాన్ని ఈ ఊళ్ళోనే ఎక్కడో తాకట్టు పెట్టుంటాడు. ఏ ఇంట్లో తాకట్టు పెట్టాడో అమ్మే చెప్తుంది. చెప్పమ్మా, ఏ ఇంట్లో తాకట్టు పెట్టాడు?
అమ్మోయ్, మరిడమ్మ నాగరాన్ని నా దగ్గరే తాకట్టు పెట్టాడమ్మా.
ఇదిగా ఏంటది?
ప్రపంచంలో మనిషిగా పుట్టినవాడు ఎవడైనా దీనిని దొంగతనం అంటాడు.
టెన్షన్ ఒగ్గేసిన.
ఇదిగోనమ్మా నాగరం, వద్దన్నా ఏం లేదు. తప్పైపోయింది, తప్పైపోయింది.